హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనం. నా మందిరములో ఆహారముండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలినంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మరి దేవుడైతే సెలవిస్తున్నాడు. ఏమనంటే, నా మందిరంలో ఆహారం ఉండేటట్లుగా నా మందిరంలోకి ఈ 10వ భాగం అంతయు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలినంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరి మీరు శ్రమలతో ఉన్నారేమో నాకు తెలియదు, కానీ దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఆ సమయాన్ని ఇజ్రాయేలీయులు ప్రజలు మరి ఇక్కడ వచ్చి మరి నెహేమియా చేత దేవుని మందిరం కట్టబడింది. ఇంకా ఆ సమయాన్ని నెహేమియా గారు వెళ్ళిపోయాడు. ఇంకప్పుడు అన్ని ఆజ్ఞలు, దేవుని ఆజ్ఞలు అన్నీ విసర్జించి దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించడం మొదలుపెట్టారు ఇజ్రాయేల్ ప్రజలు. ఎంతగా అంటే బహు క్రూరంగా, అలాగే తాను పెళ్లి చేసుకున్న భార్యల్ని విడిచిపెట్టమని ప్రమాణం చేసి కూడా విడిచిపెట్టారు. అప్పటికే నెహేమియా ప్రమాణం చేయించాడు. అది కూడా ఏంటో తెలుసా? దేవుడు తన ఒళ్ళో నుండి దులుపుతాడు మిమ్మల్ని, ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది అని ప్రమాణం చేపించినా కూడా ఎలా చేశారంటే ఎంతగానో ఘోరంగా పాపం చేసి తమ భార్యలను విడిచిపెట్టి దేవునికి ఇవ్వాల్సిన దశంభాగం ఇవ్వకుండా ఎలా పడితే అలా ఉంటూ ఎలా పడితే అలా ఉన్నారు. అలాగే ఇచ్చే కొంత బలులు ఉంటాయి, కొన్ని కొన్ని ఇచ్చేయి, అవి దేవునికి గుడ్డివి, ఇవి ఇవ్వకూడదు. కానీ చాలా ఆ ఇజ్రాయేలు ప్రజలు గుడ్డివి కుంటివి ఇస్తున్నారు. అది తెలిసి కూడా ఎంతో తప్పుగా ఎంతో ఘోరంగా ఇస్తున్నారు. ఆ సమయాన మలాఖీ ప్రవక్త ద్వారా దేవుడు హెచ్చరించాడు. అయితే దేవుడు ఆ విషయం చెప్తూ ఈ విషయం కూడా చెప్పాడు. ఏమనంటే దశంభాగం విషయం ఏమనంటే, నా మందిరంలో ఆహారం ఉండేటట్లుగా నా మందిరపు నిధిలోనికి మీరు మీ 10వ భాగం అంతయు తీసుకొని రండి.
దీన్ని చేసి మీరు నన్ను శోధిస్తే ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలినంత ఆశీర్వాదాన్ని మీకు ఇస్తానని దేవుడు చెప్పాడు. మరి మీతో కూడా అదే మాట దేవుడు సెలవిస్తున్నాడు. మరి దశం భాగం అంటే 10వ వంతు తీసుకురమ్మన్నాడు. అది ధనం విషయంలో ఇవ్వమంటున్నాడు దేవుడు. అదొకటే కాదు దేవుడు సెలవిస్తుంది, ఇంకొక మాట కూడా సెలవిస్తున్నాడు. ఏమనంటే, నా కుమారుడా, నా కుమార్తె, నీవు 10వ భాగాన్ని తెస్తున్నావు ధనం విషయంలో, కానీ నువ్వు ప్రార్థన చేయట్లా. ప్రార్థన కూడా చేయి. 2 గంటల 40 నిమిషాల కంటే ఎక్కువ చేస్తే నువ్వు నాకు 10వ భాగం అంతయు ఇచ్చినట్లు. 2 గంటల 40 కంటే ఇంకెక్కువ చేస్తే అది నీవు చేసినట్టు. ప్రార్థన ఎక్కువగా నీ సమయంలో నాకు దశమ భాగం ఇవ్వు. ప్రతి ఒక్క విషయంలో నాకు దశమ భాగాన్ని ఇవ్వు. నాకు ఇష్టానుసారంగా బ్రతుకు. అప్పుడు నీవు ఏ కష్టం వచ్చినా నన్ను అడుగు, దేవా ఏంటి దేవా శ్రమ అని అడుగు. నేను పరీక్షగా అనుమతించడమే తప్ప నీ జీవితంలో ఎలాంటి శ్రమ రాదు. నువ్వు అదే నా ఆజ్ఞలు పాటించలేదనుకో, అనగా దశమ భాగం ఇవ్వకపోవడం, నాకు ప్రార్థన చేయకపోవడం దశమ భాగం ఇవ్వకపోవడమే. నువ్వు డబ్బులు ఇచ్చినా, నువ్వు డబ్బులు ఇచ్చి నువ్వు ఒకవేళ ప్రార్థన చేసి డబ్బులు ఇవ్వకపోవడం కూడా తప్పే. నువ్వు కొంచెంలో నమ్మకం ఉండు. నా తక్కువేగా నేనెంత డబ్బు ఇస్తున్నాను అని అనుకుంటున్నావేమో, నేను పేదగా ఉండాను, నేను ఎంత ఇస్తాను, ఎందుకు ఇవ్వడం అని అనుకుంటున్నావేమో. అలా అనుకోవాక నువ్వు ఇస్తుంది ఒక్క రూపాయి అయినా అది నీకు ఆశీర్వాదకరంగా మారిద్ది. అలాగే ఏముంది 2 గంటల 40 నిమిషాలు చేస్తే ఏముంది, ఏముంది అని అనుకుంటున్నావేమో. నువ్వు చేయడం వలన నీకు మేలు, నువ్వు ఆశీర్వదింపబడతావు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇంకో మాట కూడా సెలవిస్తున్నాడు, 10వ భాగం అంతయు. అయితే చాలామంది కొంత ఇస్తున్నారు దశమ భాగాన్ని దేవుడికి, కొంతేమో ఉంచుకుంటున్నారు. అలా ఉండకూడదని దేవుడు సెలవిస్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే ప్రార్థన విషయంలో కూడా చాలామంది గంట సేపు చేస్తున్నారు. అంటే 10వ భాగం తల్లా ఇవ్వట్లా, గంట సేపు చేస్తే ఇంకా గంట 40 నిమిషాలు ఉంటాయి. అలా కూడా ఉంచబాకండి, 2 గంటల 40 నిమిషాలు చేయండి. అప్పుడు దేవునికి పూర్ణమైన దశమ భాగం ఇచ్చినట్లు లెక్క. కాబట్టి మీరు ఏ విషయంలో కూడా దశమ భాగం ఇవ్వటం మానకుండా ఉంటే దేవుడు అద్భుతమైన కృప చూపించి ఆయన ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలనంత విస్తారంగా ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడంట. మీరు ఆయన అడగాల్సిన పని లేదు, అయ్యా ఇవ్వు అని ఆయన శోధించుడి అన్నాడు. అయితే మీరు అడగాల్సిన పని లేదు, అయ్యా నేను నీకు ఇచ్చా కదా ఇవ్వు అని అడగాల్సిన పని లేదు. అయ్యా నాకు కావాలి ప్రభువా అని మీరు చిన్న ప్రార్థన చేస్తే ఆయన ఆకాశపు వాకిళ్ళు విప్పి ఈ కార్యం చేస్తాడు. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, అడుగుడి మీకు ఇవ్వబడునని. కాబట్టి మీరు ప్రార్థించాలి. అయితే శోధించాల్సిన పని లేదు. ఏంటి దేవా నువ్వు నాకు ఇవ్వట్లేదు అని శోధించాల్సిన పని లేదు. ఆటోమేటిక్గా దేవుడే అద్భుతమైన కార్యాన్ని చేసి మీకు ఆశీర్వాదాలను కుమ్మరిస్తానంటున్నాడు. ఏది ధనం విషయంలోనే అని అనుకుంటున్నారు, అదొకటే నా ఆశీర్వాదం.
కుటుంబాలు మరలా కట్టబడడం ఆశీర్వాదం కాదా? కుమారులు పుట్టడం ఆశీర్వాదం కాదా? పిల్లలు పుట్టడం ఆశీర్వాదం కాదా? దీర్ఘాయుష్ రావడం ఆశీర్వాదం కాదా? ధనమే అనుకుంటున్నారు చాలామంది. మీకు ఆశీర్వాదాలు, ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు కృప చూపించి అన్ని విషయాల్లో కృప చూపిస్తాడు. ఆయన అద్భుత కార్యాలు మీ జీవితంలో చేస్తాడు. మీరు ఆయన ప్రేమిస్తే ఆయన మాట వింటారని ఆయన సెలవిస్తున్నాడు ఆయన వాక్యం ద్వారా. కాబట్టి ఆయన ప్రేమించండి అంటే ఆయన మాట ప్రకారంగా జీవించండి. అప్పుడు ఆయన రాజ్య వారసులు అవుతారు. ఎందుకంటే నావాడు నా మాట వింటాడన్నాడు. మీరు ఆయన మాట వినలేదు అంటే మీరు ఆయన వారు కారని అర్థం. కాబట్టి ఆయన మాట వినండి, అప్పుడు దేవుని రాజ్య వారసులు అవుతారు. దేవుడి మాట ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise lord. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారుమనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకుంటూ సాయం చేయ. పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకుంటూ సాయం చేయ. యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒక దేవుని వాగ్దానంతో మరి కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.